Welcome to ND24 news, news for Duniya. I mister Kalyan Dattatreya Rajender. Priya YouTube మిత్రులారా, ఈనాడు నా గొంతులో కొంత బాధ, కొంత అనుకువ ఉంది. ఎందుకంటే ఒక తల్లి బతుకు చిత్రాన్ని, కన్నీటి దుఃఖాన్ని మీ ముందుకు తీసుకురావచ్చాను. సో మనం చూస్తుంటాం, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. ఆ పరిమళానికి, ఆ సువాసనకి మనమంతా మైమరిచిపోతాం. అలాగే ప్రతి తల్లిదండ్రులకి పుట్టిన పిల్లల్ని చూసుకొని చాలా ఆనందపడుతుంటారు. వాళ్ళకి అదే సంతోషం. అలాంటి సంతోషమే ఈనాడు ఈ తల్లికి కలిగింది. ఆ సంతోషం కానీ ఎంతో కాలం నిలవలేదు. కొంతకాలం మాత్రమే ఆ సంతోషం నిలిచింది. వీరి యొక్క జీవన విచిత్రం ఎంత విధి కాటుకు గురైందంటే, పిల్లలు పుట్టంగానే చిన్నప్పటి నుంచి చాలా చాలా అందంగా, చాలా ముద్దుగా పుట్టినారు. సో తర్వాత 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 గడుస్తున్న కొద్దీ ఈ పాప మేఘనకి 5 నెలల సంవత్సరంలోనే తన వ్యాధి స్టార్ట్ అయింది. ఈ బాబు పేరు లలిత్. పుట్టంగానే 7 నెలలకే వ్యాధి స్టార్ట్ అయింది. ఇప్పుడు బాబుకి 9 సంవత్సరాలు, పాపకి 12 సంవత్సరాలు. అంటే ఇంతకాలంగా ఈ తల్లి బాధపడుతున్నది. ఇప్పుడు ఇంకా ఈ పాప పేరు గంగారేఖ. చూడండి మనం ఎంత బాగుంది. ఈ పిల్లలు కూడా ఇలాగనే ఉండేవాళ్ళు. సో ఇంతటి సౌందర్యాన్ని ఆ తల్లి కలిగినందుకు చాలా ఆనందపడింది. కానీ ఆనందం అతి తొందరలోనే కాలానికా లేకపోతే దేవుడికా లేక విధికా ఏ కన్ను ఎవరికి ఏ కన్ను కుట్టిందో కానీ కాటు వేసింది. వీళ్ళ కుటుంబం మొత్తం అతలాకుతమైంది. ఇల్లు కట్టుకోవడానికి గుంటెడు భూమి లేక, వ్యవసాయం చేసుకోలేక, బతుకు ఆధార చిత్రం కూడా వాళ్ళ భర్త లేబర్ పనులకు వెళ్తూ, ఈ తల్లి బీడీలు చేసుకుంటూ 1000 రూపాయలు వస్తే రేషన్ బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని తింటూ ఏదో వాళ్ళ జీవితాన్ని గడుపుకుంటూ, ఇటు ఇంటి పరిస్థితి, ఇటు పిల్లల వైద్యం కోసం, తన ఆర్థిక పరిస్థితుల కోసం తీసుకున్న అప్పులలో వచ్చి పీడిస్తూ ఉంటే వాళ్లకు కట్టలేక, వాళ్ళకు సమాధానం ఇవ్వలేక, తన భర్త ఇక్కడ వేగలేక కన్నీటి దుఃఖాన్ని దిగమింగుకొని ఎడారి దేశం పోయి అక్కడ జీవోత్సవంగా బ్రతుకుతున్నారు. పాపం తనకి కూడా తన ఆరోగ్య పరిస్థితులు బాగలేక, సహకరించలేక, ఇక్కడికి రాలేక, ఇక్కడ అప్పులోలకు సమాధానం చెప్పలేక అక్కడే బ్రతుకుతున్నాడు. ఈ తల్లి ఇక్కడ వైద్యం చేయించడానికి మినిమం ఆర్థిక పరిస్థితి బాగలేక బ్రతుకుతున్నది. సో ఇలాంటి తల్లికి మరి ఆదుకునే దిక్కెవరు? సో ఎంత చాలా కాలంగా బాధపడుతున్నది. ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఎవరు సాయం చేసినట్టుగా లేదు. మరి ఈ తల్లి వారి యొక్క గర్భ శోకాన్ని వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
తెలియదు. ఈ పాప పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టిందని అప్పుడు అనుకున్నాం. 5 నెలలకు ఇట్లా అయింది. 5 నెలల సంది ఇప్పుడు 12 సంవత్సరాలు అయ్యాయి కష్టపడుతున్నాం. అది ఆ చర్మ దవాఖానలో పోమంటే అట్లా మందులు వాడినాం. అట్లా సుతా ఇంకెక్కువ ఆవిడ పెట్టింది. ఏమైనా గడ్డలు పుండ్లు ఆవిడు ఆపరేషన్ చేయించిన 2 సార్లు 50,000 అయినాయి ఒక్కొక్కసారి.
ఆమెతోటి అదే బాధ. మళ్ళీ బాబు పుట్టిండంటే ఆయనకు 7 నెలలకు పుట్టినప్పుడు ముడితే మాసిపోయేటట్టుగా తెల్లగా మంచిగా ఉన్నారు. ఇక నడవంతరన్న 7 నెలలకు ఇట్లా అయింది. ఇట్లా అయ్యి మళ్ళీ ఆయనకు గట్టినే తిరిగిన, కర్మారు అయినా ఆడ శర్మ దవాఖానలన్నీ తిరిగిన. పోషమ్మ దేవుడు వచ్చి దేవుళ్ళు అంటే దేవుళ్ళు అరుచుకోవాలంటే ఆడికి 2-3 నెలలు తిరిగిన, ఆడ సుత ఏం కాలేదు. ఆడికెళ్ళి జగిత్యాల అట్లా తిరిగిన, జగిత్యాల అన్ని దవాఖానలు అన్నీ తిరిగిన. జగిత్యాల సుత ఆయుర్వేద మందులు వాడాలంటే అట్లా వాడిన. కోరుట్ల కాడ దేవుళ్ళ ఆడ అరుచుకోవాలంటే ఆడికి పోయిన, ఆడికి 6 నెలల దాకా తిరిగిన. అయినా సుధా ఏం కాలేదు. మందులు పెట్టిన మందులు గోళీలు వేసిన కొద్దీ ఇంకెక్కువ ఆవిడ పెట్టింది. అయినా అని ఇంకా అట్లా తిరిగిన. దేవుళ్ళు అంటే దయ్యాలంటే అన్నీ అయినాయి. అవి అప్పులకు అప్పులకు తెచ్చుకుంటా తెచ్చుకుంటా చేసిన కట్టము అప్పులు అన్నీ తెచ్చుకుంటా పిల్లగాళ్ళని దింపినా కానీ ఏమి సుధా తక్కువ లేదు, ఎక్కువ ఎక్కువ ఆవిడే పెట్టింది. ఇప్పుడు తగరాకుండా అయింది. ఒక్కో టైంలో తిందామన్నా బియ్యం లేకుండా అయిపోయినాయి. ఓ టైంలో సేపాయిలు తెచ్చుకొని తిని మళ్ళీ కంట్రోల్ బియ్యం వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇద్దాం అట్లా అయిపోయింది. మంచి డ్రెస్ కొని వేద్దామన్నా కానీ లేకుండా ఉంది పరిస్థితి మాది.
ఇప్పటి వరకు నీకు అప్పులు ఎంత వరకైనా పిల్లల వైద్యం కోసం చేసిన ఖర్చులు ఎన్ని ఇప్పటి వరకు?
అన్నీ అట్లనే ఆగాక అందులోనే పెట్టుకుంటూ వచ్చే వరకు అవి ఇవి 10 దాటినాయి. అట్లనే 10 లక్షలు దాటినాయి. అయినా కానీ ఆగుతలేరు. ఇంకా కడదామన్నా ఓపిక లేదు. ఇక చేసి కట్టం చేసి కడదామన్నా కానీ ఓపిక లేదు. జీతం ఆయనకు జీతం బాగలేదు. అయినా సుధా ఆరోగ్యం మంచిగా లేదు, షుగర్ తయారైంది. ఇంటికాడ అద్దామంటే అప్పుల బాధ, అక్కడ ఉందామంటే అట్లా ఏది సాదా కాకుండా అయిపోయింది మాకు. పిల్లలను చేసి పుట్టిరు కానీ పుట్టినట్టు అయిపోతే పుట్టకుండా అయిపో. మా పరిస్థితి మంచిగా లేదు. మాకేమన్నా సాయం చేయండి.
మల్లవ్వ, మీ కుటుంబ పరిస్థితి లాస్ట్ విషయంగా నువ్వు చెప్పదలుచుకుంది ఏమి?
ప్రభుత్వానికి దండం పెడుతున్నా, మాకు సాయం చేయాలి. సాయం చేయకపోతే మాకు సాగు తప్పించి మాకు ఏది లేదు. ఇక మీ పిల్లగాళ్ళు ఇంకా ఎల్లదీసే మాకు స్తోమత లేదు. ఇక ఏది లేదు. ఏమన్నా తెచ్చుకొని తాగాలని చచ్చిపోవాలని ఉంది మాకు. ఇక ఏమన్నా సాయం చేస్తే మేము బతుకుతాం అంతే. మాకు సాయం చేయాలి దయచేసి. మా పరిస్థితి చూడుర్రి, మా పిల్లగాళ్ళ పరిస్థితి. అందరికీ దండం పెడుతున్నా, సాయం చేయుర్రి. ఏడ.
చూసినావు కదా, మనం చూసినారు కదా ప్రియ మిత్రులారా, ఇంతటి దీన గాథని ఎదుర్కొంటున్న ఈ తల్లికి మనమంతా చేతనిద్దాం. మనం సాయం చేయడం వల్ల ఒక సరస్సులో, మన బావిలో, మన కుండలో కొన్ని ఒక గ్లాసు నీళ్ళు ఇవ్వడం వల్ల తరిగిపోదు. కాబట్టి తప్పకుండా ఈ తల్లికి ఆర్థిక చేతను అందించి ఈ పిల్లలకు వైద్యం చేయించే విధంగా మీకు ఎవరైనా అడ్రస్ తెలుసుంటే తప్పకుండా మనకు సెండ్ చేయండి.
వీళ్ళ అకౌంట్కి మీరు వీలున్నంతగా ఎంత తొందరగా వీలుంటే అంత సహాయం చేయించండి. ఈ పిల్లలకి వైద్యం చేయించడానికి కూడా ఈ తల్లి దగ్గర ఇప్పటికీ తన అవసరాలకు మించిన డబ్బు అయితే లేదు. సో వీళ్ళ యొక్క అకౌంట్ నెంబర్ జక్కుల మేఘన, మేఘన అంటే ఈ పాప పేరు జక్కుల మేఘన, వారి తల్లి పేరు మల్లవ్వ. వీళ్ళ Account number 3404020100 26436, branch Mallial, IFSC code UBI, number and 534048. So ఈ అకౌంట్కి మీరు వీలునంతగా తొందరగా వీళ్లకు ఆర్థిక సహాయాన్ని అందించండి. సో ఈ వీడియోని మీరు సహాయం చేసేవాళ్ళు చేయండి. ఇప్పుడు ఇలా కుటుంబ పరిస్థితి గురించి చెప్పడానికి మనతోటి గంగవ్వ ఉన్నది. మనం గంగవ్వ మాటల్లో తెలుసుకుందాం. అమ్మా చెప్పు.
నా అందరి అభిమానులు, నా అందరి నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ నమస్కారం నేను చెప్తున్నా. వాళ్ళ పరిస్థితి బాగా మంచిగా లేదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు తల్లి ఐదుగురు ఉన్నారు అంటే ఇద్దరు పిల్లలు బాగా కష్టపడుతుండ్రు. తల్లి మస్తు కష్టపడుతుంది. మనం తినంగా ఒక ముద్ద పారేసిన ఇలువ నేను సతం సాయం చేస్తా, మీరు అందరూ సాయం చేసి వాళ్ళను ఒక 20 లక్షలో 20,000 ఎంతో మనిషికింత చిన్న పెద్దలు అందరూ సాయం చేయాలి. నేను అందరికీ కోరుకుంటున్నాను.
చేయని వాళ్ళు ఈ వీడియోని అత్యధికంగా షేర్ చేయండి. ఎంతో మందికి దాతలకు అందించే విధంగా, చెందే విధంగా దయచేసి ఈ వీడియోని షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీళ్ళ కుటుంబ పరిస్థితుల గురించి మీరేమన్నా మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మరిన్ని ఎంతోమంది బతుకు చిత్రాలను మేము తీయబోతాము. సో మాతో మీరు ఉండండి. Thank you so much.